Welcome to Mana tinkering shop అన్న. అయితే మెగాకి ప్లాట్ఫారం కడుతున్నాం అనమాట. ప్లాట్ఫారం పోయింది 2013 అంట. అయితే ఒక పక్క అంచు బాగుంది అనమాట, ఒక పక్క అంచు పోయింది. అది ఒక పక్క బాగున్న అంచునట్టు పెట్టేసి నూలు మందం అంగుళం పాతిక యాంగ్లేర్ తీసుకుని పోయిన అంచుకి కడుతున్నాం అనమాట. అయితే అంగుళం లోపల పోతే మాత్రం కన్ఫామ్గా నూలు మందం అంగుళం పాతిక యాంగ్లేర్ వేసేస్తాం అనమాట. పెచ్చిపోతే మాత్రం 14 గేజ్ రేకు తీసుకుని బెండింగ్ వేయించుకొచ్చి కడతాం అనమాట. ఎప్పుడైనా సరే యాంగ్లేరు 14 గేజ్ రేగుతో కట్టినవి అసలు బండికి పోతాం అనేది ఉండదు. కరెక్ట్గా పెయింట్ వేసుకుని ఇంజిన్ ఆయిల్ పోసి బండిని శుభ్రంగా చూసుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాదు బండికి. ఎన్ని సంవత్సరాలు తోలినా కానీ బండి అలాగే ఉంటుంది. మామూలుగా ఎలా పడితే అది తోలేస్తే మాత్రం ఈ యాంగ్లేర్తో కడితేనే కొంచెం ఆగుతాయి అనమాట. యాంగ్లేర్తో కట్టుకుంటే రేగుతో కడితే 16 గేజ్తో తినేస్తాయి అంచులు కుతుకులు. అదే మనమైతే ఎక్కువగా యాంగ్లేర్ కానీ 14 కేజీ రేగుతో కానీ వాడతాం అనమాట. మా షాప్ వచ్చేసి రేపల్లె అనమాట. మీకు ఎటువంటి సలహా కావాలన్నా మెసేజ్ చేసినా కానీ మెసేజ్కి రిప్లై ఇస్తాను అనమాట. మేము అన్ని రకాల పనులు చేస్తాం అనమాట. ఓన్లీ ఆటోలే. బాడీ దించి ఎక్కియడం కానీ, ప్లాట్ఫారాలు కడతాం కానీ, గూళ్ళు కడతాం కానీ, కొత్త బళ్ళు కళాయి గుళ్ళు కడతాం కానీ, ఎటువంటి పనులైనా చేస్తాం అనమాట. ఓన్లీ ఆటోల వరకే. మా దగ్గర ఉంటాయి అన్నమాట ప్లాట్ఫారాలు, స్కీమ్స్ అంటే అదే షెల్లులు అంటారు కొంతమంది, మేమైతే స్కీములు అంటాం. అన్ని ఐటెంలు కూడా మా దగ్గర ఉంటాయి. మేమే తెప్పించుకున్నట్టు పెట్టుకుంటాం అనమాట. బయటికి వెళ్ళే పని ఉండదు. ఒక painting work, top ceiling work బయటకు వెళ్ళేది అంతే. కడమాదంతా మెకానిక్ కూడా మా వెనకాల ఉంటాడు అనమాట.
మామూలుగా పీక్ అయితేనేమోనన్నా కింద బాక్సులు మయాన కప్పు తీసి పిల్లచేసి బోల్డ్ కానీ ఫిట్టింగ్ పెట్టాలన్నమాట. ఇది మెగా కాబట్టి దీనికి అవసరం. మామూలుగా ప్లేన్ ట్రేకి తీసుకుని వెనకాల గూడు మట్టం ఎదర గూడికి అంగుళం ఎక్స్ట్రా వదలాలన్నమాట. అలా పెట్టేసి వెనకాల ఫుల్ వెల్డింగు ఎదర టాకలు పెట్టేయడమే అనమాట.
ఇప్పుడైతే అంచు కట్ చేసేస్తున్నాం అనమాట. యాంగిలర్తో అంచు కట్టేసిన తర్వాత కింద ప్లేట్ వచ్చింది, సపరేట్ ప్లేట్. అదే పిల్ల చాయిస్లకి బోల్ట్ ఫిట్టింగ్ లేకుండా విడిగా ప్లేట్ వచ్చింది అన్నా కదా, ఆ ప్లేట్ అనేది వచ్చింది అనమాట. ఒక పక్క అంచు పోయి ఒక పక్క అంచు బాగుంటే కరెక్ట్గా లెవెల్ చేసి కట్టాలన్నమాట. దీని ఒక అంచులు 14 గేజ్తో కట్టినట్టు ఉండేది అనమాట. మెగా చాలా మందంగా ఉంటాయి రేకులు. దీని ప్లాట్ఫారాలు రెండు రకాలు ఉంటాయి అన్నమాట మెగాకి. ఒకటి కాస్ట్ ఎక్కువ ఉండిద్ది, అది 2500 వరకు పడిద్ది అన్నారు. ఒకటైతేనేమో 1800 అట్లాగంట, అది మనకి పూర్తిగా తెలియదు అనమాట. ఒకటి మాత్రం ఇప్పుడు మేము వాడేది మాత్రం 1500 అనమాట. అది 2500 వరకు పడేది అనమాట. కింద బొద్దులు వస్తాయి సపరేట్, బొద్దులు వచ్చి సమోసాలు కూడా వస్తాయి అనమాట. దానికే వెల్డింగ్ పెట్టేసి ఉంటాయి ప్లాట్ఫారానికి. మనం కూర్చోబెట్టేసి వెల్డింగ్ పెట్టేయటం. మామూలుగా సమోసాలు దీన్ని బాగున్నప్పుడు మనం విడిగా 1500 రూపాయలు ప్లాట్ఫారం తెచ్చుకుని తగిలించుకోవచ్చు. అదే సమోసాలు అన్నీ పోయి కింద బొద్దులు కూడా పోయి అంటే కన్ఫామ్గా ప్లాట్ఫారం తెచ్చుకోవచ్చు అనమాట. సింపుల్గా పని అయిపోయింది. ఇప్పుడైతే అంచులు కట్టేసాను అనమాట యాంగిలర్తో. కరెక్ట్గా లెవెల్ చేసి వెల్డింగ్ పెట్టామన్నమాట. కొంచెం తేడా వచ్చినా కానీ ఓ పక్క ప్లాట్ఫారం హైట్ ఉంటుంది, ఓ పక్క డౌన్ ఉంటుంది అనమాట. దాని వలన బండి పక్కకు ఒరిగిపోయినట్టు కనబడిద్ది. రెండు సెంటర్ చేసి అప్పుడు వెల్డింగ్ పెట్టాలన్నమాట. రెండు సెంటర్ చేసి వెల్డింగ్ పెట్టేసి మనం కింద అవుటర్లు వెళ్ళే ఇది అవుటర్లు కానీ మామూలుగా వైరింగ్ కిట్ కానీ ఆ పైప్ లోనికి వెళ్తాయి అనమాట. ఈ చాయిస్కి అడ్డు కమ్మీలు అనమాట చూపించాం కదా, అయ్యే బలం బండికి. ఇదిగోన్న మనం యాంగిలర్తో కట్టిన అంచు ఇది బాగున్న అంచు. ఇటే పక్కన చూడండి, దీనికి కూడా మయాన యాంగిలర్ లాగా యూట్యూబ్ యూ షేప్లో ఉంటాయి అనమాట. అటు ఇటు బెండ్ చేసి ఈ టైప్ అయితే అంచు నెంబర్ 1 ఉందన్నమాట. 14 గేజ్ ఎంత మందం ఉండిద్దో అంత మందం ఉంది ఇది. కింద చూపించే కదన్నా, అక్కడ వచ్చింది అనమాట. కింద ప్లేటు ఎదర గూడి వెనకాల గూడి కలిపి వెల్డింగ్ పెట్టేయటమే. ఇప్పుడైతే ప్లేట్లు ఎక్కించామన్నమాట. ఇది చాస్ ప్లేటు, వెనకాల ప్లేట్ అయితే ఇదనమాట. చాస్ ప్లేట్ ఏమో వెల్డింగ్ పెట్టేసి ఉంది, వెనకాల ప్లేట్ కూడా వెల్డింగ్ పెట్టేసాం. ఇటు పక్క బాగున్న అంచు పక్క కూడా వెల్డింగ్ ఆగింది, పెడతాం అనమాట. వెనకాల ప్లేట్ ఇదనమాట. Thank you అన్న.